సార్, డిఎస్పీ గారు మీరు
సార్, ఆ ఎఫ్ఐఆర్ కాపీలు ఎక్కడ ఉన్నాయో చెప్తే నేనన్నా పోయేస్తా సార్.
చూపిస్తే వీళ్ళందరూ కొడతారని.
రాత్రి వరకు తీసుకురాగలుగుతారా? మిగతా వాళ్ళకి ఏమైనా గంటలు పడుతుందా? రేపు ఈ టైం వరకు తీసుకొస్తారా? ఆ మిగతా వాళ్ళందరినీ అనేది చూస్తే అయిపోయాయి.
ఫస్ట్ రిపోర్టు ఇది ఎప్పుడు చేసారు? 22 అంటే ఇవాళ.
ఏ, అది ఇయ్యాలటదానా? ఇక్కడ ఈ ఎఫ్ఐఆర్ ఆగా.
ఎఫ్ఐఆర్ నెంబర్ చూస్తే అయిపోయాయి.
కంప్లైంట్ శ్రీనివాస్ రెడ్డి.
ఇది ఎఫ్ఐఆర్ నెంబర్ ఎంత?
ఇందులో ఇది 18.
ఇది 53.
వాళ్ళు ముందు
ఇది 61.
ఆగా. ఏ లేదు, లేదు. ఫస్ట్ ఎఫ్ఐఆర్ ఇక్కడిదే. ఇది ఎఫ్ఐఆర్ కాదు సార్, పర్మిషన్ కోసం పెట్టుకోరు. మీరు పర్మిషన్ కోసం పెట్టుకోరు, అది ఎఫ్ఐఆర్ కాదు.
కోర్టు పర్మిషన్ తీసుకొని ఎఫ్ఐఆర్ చేస్తాం అన్నమాట.
ఇప్పుడు కాదు, ఇప్పుడు దీనికోసం పర్మిషన్ పోయిరా?
దానికి కూడా
ఎందుకు పోలేదు?
ఇప్పుడు ఎట్లున్నదంటే వీళ్ళు ఇచ్చిన దరఖాస్తు కూడా మీరు చూడండి.
కాదు, కాదు.
మీరు చూడండి, వాళ్ళు ఏం దరఖాస్తు ఇచ్చారో దాని మీద.
సార్, నేనేమంటున్నా వీళ్ళ దానికి మీరు కోర్టు పర్మిషన్ కోరు, వాళ్ళ దానికి కోర్టు పర్మిషన్ ఎట్లా పోతావు?
ఎఫ్ఐఆర్ చేస్తాము. పర్మిషన్ తీసుకున్నాక ఇది కూడా ఎఫ్ఐఆర్ చేస్తాం. కొన్ని సెక్షన్ల ప్రకారం.
ఆగా.
తర్వాత అది మొత్తం క్లారిటీగా రాయాలని చెప్పేసి ఇది ఇచ్చినాం సార్. క్లారిటీగా రాయాలని చెప్పేసి ఇది ఇచ్చినాం. ఇది ఇచ్చిన పిటిషన్ మీ దగ్గర లేనే లేదు సార్. అది క్లారిటీగా సార్, నేను కూడా చెప్తా సార్, దాని గురించి నేను కూడా చెప్తా సార్. ఆ రోజు నైట్ 10 to 10
ఇచ్చిన దరఖాస్తు నేను రాసుకున్నదైతే కాదు.
సార్, నేను చెప్పేది వింటారా సార్? వింటారా సార్? ఆ రోజు 10 to 10 అయింది సార్. సరిగ్గా మ్యాటర్ రాయలేకపోయినాము. తర్వాత నెక్స్ట్ రోజు మేము మ్యాటర్ మొత్తం రాసుకొని క్లియర్ గా రాసుకొని టైం చేసుకొని
వాళ్ళు ఇచ్చింది.
మా తమ్ముడు ఇచ్చిన ఆ రోజు దెబ్బలు
ఇప్పుడు కాదు కాదు, డిఎస్పీ గారు, ఆగాదు, ఆ ఎఫ్ఐఆర్ కాపీ సార్.
ఎఫ్ఐఆర్ పర్మిషన్ రాసినాం సార్.
ఆగాదు. ఇప్పుడు ఏమన్నారు సార్ మీరు? రెండు ఎఫ్ఐఆర్లు చేసినామని చెప్పారా?
చేసినట్టే కదా సార్.
ఏది?
పర్మిషన్ రాస్తే రేపు వస్తుంది. పిటిషన్ రాగానే చేస్తాం కదా సార్.
మరి ఇదెందుకు రాయలేదు? ఇదెందుకు రాయలేదు కోర్టు పర్మిషన్ కి?
దరఖాస్తు ప్రకారం.
సార్, నేనేమంటున్నా, దరఖాస్తు ప్రకారం అని కాకుండా మీ తరహాలో ఒక ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ అయితే ఉంటది కదా, ఆ ప్రాసెస్ ప్రకారం చూసుకున్నా కూడా ఈ రెండింటిని కోర్టుకు పంపితే నిజంగా పోలీసు వాళ్ళు న్యాయం చేస్తున్నారు, రెండు కోర్టు పర్మిషన్ ఆధారంగా మనం ఎఫ్ఐఆర్ చేస్తున్నారని అనుకోవచ్చు. మా బీసీలు ఇచ్చినదేమో కోర్టుకు పంపుతారు, రెడ్లు ఇచ్చిందేమో ఎఫ్ఐఆర్ చేస్తారా? కర్నూలు తిన్నదేమో కేసు చేయాలంటే కోర్టు పర్మిషన్ కావాలి.
కోసం ఉన్నా సార్ ఈడ. ఇచ్చే జీతాలు వాళ్ళు ఇస్తారా? రేవంత్ రెడ్డి ఇంటి నుంచి ఇస్తున్నా, వీళ్ళ కష్టంతో ఇస్తుండా?
సార్, మీరు ఎవరన్నా కలవండి సార్.
ఎవరి కష్టంతో జీతాలు తీసుకుంటున్నారు?
ఇప్పుడు ఇట్లా మాట్లాడితే కరెక్ట్ కాదు సార్.
సార్ సార్ ఇగో ఆగండి ఆగండి సార్, మా ఆవేదన మీరు అర్థం చేసుకోవాలా? మీరు నాకు ఒక్క మాట సార్, మాట సార్.
పర్సన్ చేస్తా అని చెప్తున్నా.
ఇగో ఆగండి ఆగండి ఆగండి, వెంకట్ వెంకట్ ఆగు. ఇగో డిఎస్, అరే నేను మాట్లాడుతున్నా కానా? ఇగో ఆగండి ఆగండి,
మీకు కూడా చట్టం గురించి తెలుసు.
ఇగో ఆగాగు ఒక్క నిమిషం సార్.
ఒక్క నిమిషం, చట్టం గురించి మీకు నేనేమంటున్నా,
నాకు చట్టం గురించి ఎట్లా తెలిసింది అంటే నా మీద 100 కేసులు అయితే తెలిసింది నాకు, లేకపోతే తెలియకపోగాని.
ఇది ఉంది కదన్నా, ఇది కోర్టు పర్మిషన్ రాసినాం కదా, ఒక్క నిమిషం, ఇది రాసినాం కదా, ఇది రేపు వస్తుంది కదా, ఇది కూడా ఎఫ్ఐఆర్ అవుతుంది, ఎఫ్ఐఆర్ అవుతుంది.
ఇదాగు అయితే నేనేం చెప్తా ఉన్నా, మీరు ఇదొక్క దాని మీద మీకు ప్రేమ ఎందుకు కలిగి ఎఫ్ఐఆర్ చేసిరు, దీని మీద ఎందుకు చేయలేదు?
మీరు అడిగారు కదా, అది కూడా నేను చెప్తా. ఇప్పుడు ఈయనకు తల పగిలి ఇంజురీ అయినాయి, వీళ్ళకు ఇగో వీళ్ళు ఇచ్చిన దరఖాస్తు,
ఇప్పుడు ఆగరా.
వీళ్ళు ఇచ్చిన దరఖాస్తు ఆ రోజు ఎటువంటి గాయాలు కనపడలేదు. కనపడనందు కొరకు ఏం చేసినామంటే మనం మృగ గాయాలు ఉన్నాయి, కోర్టు పర్మిషన్ కొరకు రాసినాం. రాసి పర్మిషన్ తీసుకున్నాక ఎఫ్ఐఆర్ చేద్దామన్న ఉద్దేశంతోనే దీన్ని కోర్టు పర్మిషన్ రాసినాం.
ఇప్పుడు
చెప్పింది ఏమన్నా ఉంటే నేను అబద్ధం ఉంటే అబద్ధం చెప్పిన అంటే
సార్ డిఎస్పీ గారు
అబద్ధం సార్, మీరు అబద్ధం అంతే సార్.
ఆఫీసర్లకు
ఈ అప్లికేషన్ మీరు రాసింది కాదు సార్, ఇది మీరు రాసిన అప్లికేషన్, ఈ అబ్బాయి రాసిన అప్లికేషన్ ఇది, ఈ అబ్బాయి రాసిన అప్లికేషన్ ఇది సార్. ఇది కాదు సార్, ఇది మీరు రాపించుకున్నారు.
ఒక్క నిమిషం,
భయపెట్టి రాపించారు సార్, భయపెట్టి రాపించారు.
అట్లా కాదు,
లేదు, she's already here, she's already here. ఎందుకంటే అంతగా ఎందుకు ప్రొటెక్ట్ చేస్తారు? ఈ ఎఫ్ఐఆర్ విషయంలో ఎందుకంటే
ఇదొక్కసారి
రాయించురట, భయపెట్టి రాయించురట.
అట్లా ఉండదు,
లేదు sir, it's clear, it's clear. ఎంత డిస్క్రిమినేషన్ అండి, ఎంత డిస్క్రిమినేషన్ చూడండి, ఎంత డిస్క్రిమినేషన్.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం, మీ భాగవతం అంత ఈయనే ఉంది జరా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం, మీ పోలీసు వాళ్ళ భాగవతం అంత ఈయనే ఉంది కానీ ఒక్క నిమిషం ఆగండి. ఇక్కడ అమ్మా బుజ్జి జాగ్రత్త తల్లి, ఇక్కడ I humbly submit that on 18/2/2026 21:30 hours, అంటే రాత్రి 9:30కు వీళ్ళు కంప్లైంట్ ఇచ్చారని రాసినావు, వీళ్ళేమో రాత్రి 8 గంటలకు కంప్లైంట్ ఇచ్చినట్టు పెట్టినావు. ఎట్లా సాధ్యమైంది ఇది?
ఫస్ట్ మేము ఫస్ట్ ఫోన్ చేసినాం.
ఇప్పుడు ఎస్ఐ గారి దగ్గరికి పోతారు.
ఇది ఎట్లా?
ఎస్ఐ గారు ఇప్పుడు ఎస్ఐ గారికి ఏ టైంలో పోయారో ఆ టైం దరఖాస్తు తీసుకొని
మీ జీడీ ఎంట్రీ చూపించండి, ఎవరు ఫస్ట్ వచ్చారో మాకు చూపించండి.
ఎస్ఐ గారి దగ్గర ఉంటుంది సార్.
మాకు జీడీ ఎంట్రీ చూపించండి, మాకు జీడీ ఎంట్రీ చూపించండి, ఎవరు ముందుగా వచ్చారో. జీడీ ఎంట్రీ అయితే ఉంటుంది కదా డిఎస్పీ గారు, GD entry sir, GD entry ఉంటది కదా, జీడీ ఎంట్రీ చూపించండి, సీసీటీవీ ఫుటేజ్ చూపించండి, ఎవరు ఫస్ట్ వచ్చినా తెలుస్తుంది.
చేస్తే వాళ్ళకి police స్టేషన్లో ఉంటుంది.
మా ఒక్క నిమిషం,
ఎస్ఐ ఎందుకు లేకపోవచ్చు?
వీళ్ళ కేసు తీసి పక్కన పడేసారు సార్.
జీడీ ఎంట్రీలో క్లియర్ ఉంటుంది.
నేనేమంటున్నా ఆగు.
వీళ్ళ కేసు తీసి పక్కన పడేసారు సార్. వీళ్ళ ఉంటే పిలిపించి వాళ్ళని పిలిపించి రెడ్డిలను పిలిపించి కేసు చేసారు సార్.
అది ఇప్పుడు డిఎస్పీ గారు క్లియర్లీ ఆగండి, అరే నీరజ్ ఆగరా తల్లి.
పిలిపించి సార్.
ఇక్కడ పోలీస్ స్టేషన్ కు ముందుగా వచ్చి ఫిర్యాదు చేసిన వాళ్ళు ఎవరు?
అది ఎస్ఐ గారికి తెలుస్తుంది. ఎస్ఐ గారు ఇప్పుడు జీడీ ప్రకారంగా ఇప్పుడు ఒకటి
Sir you are the boss.
కాదు సార్, ఎస్ఐ గారిని
ఉన్నాడు ఎస్ఐ గారు
పిలిపించండి, పిలిపించండి.
ఓపెన్ చేయండి.
ఇంతమంది నేను మాట్లాడితే కరెక్ట్ కాదు. వీళ్ళందరూ బయటికి పంపించండి, ఒక 10 మంది కూర్చోండి, నేను మాట్లాడతాను.
సార్ మేము సార్ మేము సామరస్యంగా మాట్లాడుకుందాం, ఇబ్బంది లేదు.
నేను కాదంటే
ఇగో నేనే చెప్తా ఉన్నా, నేనే చెప్తా. ఇగో ఆగండి ఆగండి ఆగండి.
అందరిని బయటికి పంపించండి, కూర్చోండి.
ఇగో మనం ఏదన్నా ఉంటే చట్టం.
చెప్తా నేను. వీళ్ళందరూ బయటికి నేను ఏడ మాట్లాడతాను? తలా ఒక మాట మాట్లాడతాను.
ఆగండి డిఎస్పీ గారు, మేము చెప్తున్నాం కదా, మా వాళ్ళకి చెప్తున్నాం కదా, అందరూ దయచేసి సైలెంట్ గా ఉండండి. డిఎస్పీ గారు పూర్తి స్థాయిలో కోఆపరేట్ చేసి ఎస్ఐ గారిని కూడా పిలిపిస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ మనం అడిగినటువంటి ఫస్ట్ ఏవి రెండు ఎఫ్ఐఆర్ కాపీలు అడిగినాం, అయితే ఒకటే ఎఫ్ఐఆర్ దొరికింది. ఎఫ్ఐఆర్ చేసి ఇది పక్కింటోలా ఏడా? ఏం పేరమ్మా? మధుసూదన్ రెడ్డి ఉందా? ఉన్నాడా? ఏడు పిలువమ్మా. ఎటు పోయిండు? పోలీసు వాళ్ళు పట్టుకపోయారా? చూడుపో, ఉంటాడు పో ఇంట్లో.
లేదు పోవద్దని చెప్పాల్సిన అవసరం
లోపలనే ఉన్నాడు,
కాదు, మీ పోలీసు వాళ్ళు మా దగ్గర లేడని చెప్తుండు.
లేకపోతే ఏం చేస్తారు ఇంట్లో మీరు?
లేకపోతే కాదమ్మా, మీ ఇంట్లో దాచుకున్నా. పసిపాపని చంపిండు, దాచుకున్నాడా?
అవి నిజ నిజాలు
వేసుకుండా ఉండా?
లోపలనే ఉన్నాడు. ఫస్ట్ చెప్పింది సార్, లోపలనే ఉన్నాడు, ఫస్ట్ లోపలనే ఉన్నాడని చెప్పింది.
లేరు అని చెప్పిండా?
లేరు కాదు, మేము చెక్ చేస్తాం.
ఎవరో ఒకరు వచ్చి చెక్ చేయండి.
నువ్వు పోరా తల్లి.
ఎందుకు మాట్లాడతారు? తను చూస్తుంది కదా, డోర్లు పగలగొట్టాల్సిన అవసరం
ఏ ఎవరు బలగొట్టడానికి?
అట్లేం చేయం, అట్లేం చేయం.
మళ్ళీ అక్కడి నుంచి ఎవరు చూస్తున్నారు?
అది మీ పోలేనట్టు ఎవరు పోలేరు. ఏ మీరు ఆ చెప్పులు వేసుకొని ఇంట్లో పోవద్దా? వాళ్ళ ఇల్లు పవిత్రం.
దత్తాత్రేయ ఇట్రా బిడ్డ.
ఇగో అమ్మా, మీ సార్కి చెప్పు, మధుసూదన్ రెడ్డి గారికి చెప్పండి.
నిజానిజాలు అన్ని బయట పడతాయి.
అమ్మా నేనేమంటున్నామ్మా, చచ్చిపోయారు కదా.
అంటే మాకు కూడా పిల్లలు
నేనేమంటున్నా ఆయన ఈ ఊర్లో పోలీస్ దొరకలేదు, తప్పించుకున్నాడు అని చెప్పిర్రు. ఇక్కడ ఉన్నాడేమో అని ఇక్కడికి వచ్చినాము మేము, పట్టుకపోయి పోలీసు వాళ్ళకి ఇద్దామని వచ్చినాము, ఆయన లేడు. వచ్చినా చెప్పండి బెటర్ అని చెప్పి చెప్పండి.
వాడేది మామూలుగా సార్. మనకు మీరు మధుసూదన్ అంటే మీరేనా అంటే నా పేరు వేరే అని అంతా ఎక్స్పర్ట్. ఇంకా 7 మంది అక్కడ ఉంటారు సార్ వాళ్ళు.
ఎటు
శ్రీనివాస్ రెడ్డి అక్కడ.
ఇక్కడ ఇటా?
శ్రీనివాస్ రెడ్డి అన్న, శేఖర్ రెడ్డి ఇద్దరు బ్రదర్స్.
తలుపులు గిట్ట వాళ్ళని బయలుదేరి గిట్ట తలుపులు అద్దాలు బలపడ్డ.
లేదు సార్, చాలా ఉన్నాయి.
ఖబర్దార్ ఖబర్దార్.
ఆ?
ఈ రెండే సార్ తాళాలు ఉన్నాయి. వీళ్ళు ఆల్రెడీ వీళ్ళ కారు కూడా ఆర్డర్ మన పిఎస్ ముందర ఉన్నాయి సార్. మొత్తం వాళ్ళ అనుచరులకు ఇచ్చి ఏం ఎంక్వైరీ స్టార్ట్ చేసింది సార్. మనం ఏం చేస్తున్నాం ఏంది అనేది ప్రతి వాళ్ళ
వాని ఇంటికే వచ్చినాం కదా, ఉన్నాడా పైన కూడా? రే సిరెడ్డి, రే లుచ్చనా కొడుక, బీసీలను కొడతావరా? రారా, వచ్చినా నీ ఇంటికి వచ్చిన.
ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, ఖబర్దార్ బీసీ.